Praise the Lord. ప్రియ దేవుని సంఘమా, మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రీతిగా మిమ్మల్ని కలుసుకోవటం చాలా సంతోషం. ఈ సమయంలో ఒక వాక్య భాగాన్ని మీకు జ్ఞాపకం చేయాలని, దాన్ని ప్రస్తావించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. 119వ దావీదు కీర్తన 112వ వచనంలో ఉన్నటువంటి వాక్యం, నీ కట్టడలను గైకొనుటకు నా హృదయమును నేను లోపరచుకొని ఉన్నాను, ఇది తుదవరకు నిలుచు నిత్య నిర్ణయము. దావీదు మహారాజు గారు చక్కటి వాక్యాన్ని ఇక్కడ మన కోసం రాసి ఉంచాడు. ఇది ఆయన సాక్ష్యం. ఏమని సాక్ష్యం చెప్తున్నాడంటే, ఇప్పుడు నా హృదయం నా ఆధీనంలో ఉంది. ఒకప్పుడు నా హృదయం అపవాది చేతికి చిక్కింది కాబట్టి నేను పాపాలు చేశాను. కానీ ఇప్పుడు నేను పరిశుద్ధుని వైపు మాత్రమే చూస్తూ ఉన్నాను. ఆయన కట్టడలను మాత్రమే నేను గైకొనుచున్నాను. ఇది ఎలా సాధ్యమైంది నాకంటే, నేను నా హృదయాన్ని లోపరుచుకున్నాను. మనం చూడగలిగితే చాలామంది పశువులు కలిగినటువంటి వారు ఉన్నారు. పశువులని పెంచుతూ ఉంటారు. వ్యాపారం అనుకోవచ్చు, ఇంకేదైనా కానీ. అయితే యజమాని పశువులను కట్టేస్తాడు. కట్టి వేయబడినటువంటి పశువులు ఏం తింటాయంటే, యజమాని పెట్టినటువంటి ఆహారము, యజమాని ఇచ్చినటువంటి పానీయము, ఆయన పెట్టినటువంటి ఆహారం తింటే, ఆయన ఇచ్చే పానీయం మాత్రమే తాగుతాయి. ఆయన ఆధీనంలో ఉంటుంది ఆ పశువు. అయితే కొన్ని పశువులు తాడు దింపేసుకుని వెళ్ళిపోతూ ఉంటాయి. ఎక్కడికి వెళ్తాయి అంటే రోడ్డు మీద పడి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇక రోడ్లో ఏం దొరికితే తింటూ ఉంటుంది. అట్లాగే ఒక్కోసారి పొలాల్లో పడిపోతాయి పశువులు. చేను రైతులు ఎంతో కష్టపడి పంటను పండిస్తూ ఉంటారు కదా, ఈ పశువులు వెళ్ళిపోయి ఆ పొలాల్లో పడిపోయి మేసేస్తూ ఉంటాయి. అప్పుడు రైతు చాలా నష్టపోతాడు, చాలా బాధపడతాడు, కొడతాడు కూడా, తరుముతాడు, తిడతాడు. దాన్ని ఒక వేస్ట్ క్యాండిడేట్ లాగా ఆ సమయంలో నా కష్టాన్ని నాశనం చేయడానికి వచ్చినటువంటి పశువా అని తిడతా ఉంటాడు. ఇక్కడ రెండింటికి తేడా ఏంటంటే, కట్టుబడి లేకపోతే కట్టబడి ఉన్నటువంటి పశువు, కట్లు విప్పేసుకుని పారిపోయినటువంటి పశువు, ఈ రెండింటికి తేడా ఉంది. కట్టబడినటువంటి పశువు క్షేమంగా ఉంటుంది యజమాని గృహంలో. దానికంటూ ఒక ప్రత్యేకమైన ఏర్పాట్లు ఉంటాయి, ప్రత్యేకమైన ఆహారం, ప్రత్యేకమైన ఆహారం, పానీయం. కట్లు విప్పేసుకున్న దానికి అలా ఏ నియమాలు నిబంధనలు ఏముండవు, అవి దాని ఇష్టం. కాబట్టి దావీదు హృదయం ఆ విధంగా కట్లు తెంపేసుకున్నటువంటి ఒక పశువుతో, పశువు యొక్క ప్రవర్తన కలిగి అతడు పాపాలు చేశాడు అని చెప్పచ్చు. అదే కట్టుబాట్లలో ఉన్నట్లయితే బహుశా మరి ఆయన తన ఇంట్లో పనిచేసేటువంటి లేకపోతే సేవకురాలైనటువంటి బత్షెబను మరి ఆశించేవాడు కాదు. అడ్డుగా ఉన్నటువంటి ఆమె యొక్క భర్తను చంపేవాడు కాదు. కాబట్టి హృదయం ఎప్పుడు మన ఆధీనంలో ఉంటే, హృదయం మన ఆధీనంలో ఉంటే మనం పరిశుద్ధంగా పవిత్రంగా ఉంటాం. లేకపోతే లేనిపోయిన కోరికలన్నీ పుడతా ఉంటాయి. ఆ కోరికలు పుట్టినాయి అంటే పాపాలు చేయటానికి ఎక్కువ అవకాశం ఉంది. కాబట్టి మన హృదయం మన ఆధీనంలో ఉండాలి. నీ హృదయాన్ని నీ ఆధీనంలో ఉంచుకోవటానికి నువ్వు ఈరోజు నుంచి ప్రయత్నం చేయాలి. దాన్నే సాత్వికము, సాత్వికులు ధన్యులు, సాత్వికులు ధన్యులు అని వాక్యం చెప్తా ఉంది. నువ్వు ధన్యుడు అవ్వాలంటే నీ హృదయాన్ని నువ్వు లోపరుచుకోవాలి. మనం చూడగలిగితే ఇక్కడ హృదయం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి హృదయానికి, గుండెకు 4 గదులు ఉంటాయి. ఒక గదిలోనేమో కులదేవత, ఒక గదిలోనేమో ధనదేవత, ఇంకో గదిలోనేమో ఘనదేవత, ఇంకో గదిలోనేమో వ్యసన దేవత. ఇట్లా 4 గదుల్లో 4 దేవతలు ఉంటే ఇక దేవుడు ఎక్కడ ఉంటాడు ఆ గుండెలో? భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి ఒక గదిలో కులదేవత ప్రతిష్ఠించబడింది. దాన్ని విడిచిపెట్టి రమ్మంటే ఎవరు రావట్లా. అమెరికా వెళ్ళినా ఆ కులదేవతను మోసుకెళ్తారు, ఇంగ్లాండ్ వెళ్ళినా, ఆస్ట్రేలియా వెళ్ళినా, ఎక్కడికైనా వెళ్ళు, ఆ కులదేవత వాళ్ళతోనే ఉంటుంది. ఇంకా అవకాశం ఉంటే అక్కడ వాళ్ళకు కూడా ఈ దేవతను పరిచయం చేస్తారు. అక్కడ కూడా విడగొట్టే, మనుషులను విడగొట్టేటువంటి పనులు చేస్తారు. కులదేవతలు ఉన్నారు అంటే దేవుడు మీ నుంచి విడిపోయాడు అని అర్థం.
దేవుడు విడిపోయాడు అని అర్థం. కాబట్టి నువ్వు నీ గుండె గదిలో దేవుడు ఉండాలా, దేవత ఉండాలా నిర్ణయించుకోవాల్సింది నువ్వే. మరొక చూస్తే ధనదేవత. ధనం ఈ రోజుల్లో అందరూ డబ్బుల కోసమే ప్రయత్నాలండి. మామూలుగా ఉద్యోగాలు, వ్యాపారాలు లీగల్గా చేసుకుంటారు, అది కాదు నేను మాట్లాడేది. ఇల్లీగల్, అక్రమ సంపాదన, ఈజీ మనీ. ఇప్పుడంతా సోషల్ మీడియాలో ఏముందండి, ఎవరో ఒకరిని తిడతా ఉంటే డబ్బులు వస్తూ ఉంటాయి. ఏదో ఎంత పిచ్చివాగుడు వాగితే అన్ని డబ్బులు సోషల్ మీడియాలో ఈరోజు. అదొక సంపాదన అయిపోయింది ఈ రోజులో. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి మీరు, డబ్బులు ఎక్కడ ఉంటే జబ్బులు అక్కడ ఉంటాయి. డబ్బులు వస్తాయని ఆనందపడబాకండి, అట్లాగే పోతాయి. జబ్బులు వచ్చినాయంటే ఖర్చు పెట్టేయాలి, తప్పదు ఇక. మరి గుండెకు కొవ్వు పట్టిందంటే దాన్ని కరిగించుకోవాలి కదా, గుండెకు ఆపరేషన్ చేయాలి కదా మరి, అప్పుడే కదా మరణం నుంచి బయటపడతారు, చావు నుంచి బయటపడతారు. ధనవంతుడు పేదలాజరు, ఎవరు పరలోకం చేరారంటే పేదోడే పరలోకానికి వెళ్ళాడు, ధనవంతుడు నరకంలోనే ఉన్నాడు. కాబట్టి నువ్వు ధనాన్ని ప్రేమిస్తే దేవునికి దూరం అవుతావు, గుర్తుపెట్టు. తగు మాత్రం నీకు కావాల్సింది ఆయన ఇస్తాడు, తప్పకుండా ఇస్తాడు. తగిన జీతము ఆయన యొద్ద ఉంది, అది మీకు ఇస్తాడు. కాబట్టి మీరు ఆయనలో సంతోషించడానికి ప్రయత్నం చేయండి. మరొక గది గురించి మనం మాట్లాడితే ఘనం. ఘనం అంటే పేరు, ప్రతిష్ట, ఐశ్వర్యం. ఏంటి ఐశ్వర్యం అంటే బిరుదులు. బిరుదులు ఉంటాయి. ఎట్లాంటి బిరుదులు అంటే మంత్రులు, ముఖ్యమంత్రులు, అంటే సెలబ్రిటీ హోదా. సెలబ్రిటీ హోదా కోసం ఇప్పుడంతా చాలామంది రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు ఈ సోషల్ మీడియాలో. భయంకరమైన పరిస్థితులు సోషల్ మీడియాలోనే ఈ రీల్స్ చూస్తూ ఉంటే ఎట్లాగైనా పేరు సంపాదించాలి, బిగ్ బాస్కి వెళ్ళాలి, సినిమాల్లోకి వెళ్ళాలి, ఇంకా ఇంకా ఏదేదో ఒక మంచి పేరు సంపాదించాలి. సినిమాలోకి వెళ్ళాలంటే అశ్లీలమైనటువంటి వీడియోలు చేయాలి. బిగ్ బాస్లకి వెళ్ళాలంటే బాగా నేర్పు కలిగినటువంటి మాటలు ఉండాలి. ఏదేమైనా పేరు సంపాదించాలి, మంత్రి అయిపోవాలి, పవన్ కళ్యాణ్ అయిపోవాలి, జగన్ అయిపోవాలి, చంద్రబాబు అయిపోవాలి, ఈ అంబానీ అయిపోవాలి, అదానీ అయిపోవాలి, అన్నీ అయిపోవాలనుకుంటున్నారు. కానీ ఏమవుతారు చివరికి అని చూస్తే అది దేవునికే తెలుసు. ఇక్కడ ధనానికి ఘనానికి తేడా ఉంది. ధనం అంటే భౌతిక సంబంధమైనది, డబ్బులు, ఆస్తిపాస్తులు, ఇళ్ళు, పొలాలు, ఇది ధనం. ఘనం అంటే పేరు, ప్రతిష్టలు, పరువు, ఐశ్వర్యం. ఐశ్వర్యము అంటే నువ్వు ఏమై ఉన్నావు ఈ లోకంలో, నిజమైనటువంటి ఐశ్వర్యం. నిజమైనటువంటి ఐశ్వర్యం. ఒకవేళ ఈరోజు నువ్వు మరణించావనుకో, చనిపోయింది ఎవరో అని కనుక్కుంటే చనిపోయింది అన్యుడు. కానీ ఒకవేళ నేను మరణిస్తే చనిపోయింది ఎవరు అని అడిగితే క్రైస్తవుడు. క్రైస్తవుళ్ళు ఎవరు? పాస్టర్ గారు, సేవకుడు చచ్చిపోయాడు. అది నా ఐశ్వర్యం. నా ఐశ్వర్యం ఏంటంటే సేవకుడు, కాపరి, పాస్టర్ గారు, కాన్స్టిట్యూషనల్ ఇండియన్ క్రిస్టియన్. చచ్చిపోయింది ఎవరయ్యా అంటే యెహోవా భక్తుడు, క్రీస్తునందు మృతులైన వారు ధన్యులు. యెహోవా భక్తుల మరణము దేవుని దృష్టికి బహుఘనమైనది, విలువైనది. క్రీస్తునందు మృతులైన వారు ధన్యులు, వారు లేపబడతారు. అది నా ఐశ్వర్యం. నా ఐశ్వర్యము దృశ్యమైనది కాదు, నా ఐశ్వర్యము అదృశ్యమైనది, అది దాచబడినది, అది నా కోసము సిద్ధపరిచి ఉంచబడినది. తగు సమయంలో అది నాకు దక్కుతుంది. కాబట్టి మీ గదిలో ఎవరున్నారు? మీ గదిలో ఘనదేవత ఉందా? అయితే ఎలాంటి ఘనత పొందుతున్నారు? లోకానికి సంబంధించినటువంటి కొంతకాలం ఉండి మాయమైపోయేటువంటి ఘనాన్ని సంపాదించారా? శాశ్వత కాలం కోసం సంపాదించారా? అది ప్రాముఖ్యం. మరొక విషయాన్ని మనం చూడగలిగితే వ్యసనం. మరొక గదిలో ఏముందంటే వ్యసనాలు ఉన్నాయి. వ్యసనాలు ఏం వ్యసనాలంటే వ్యసనాల్లో చాలా ఉంటాయి. ప్రియుడి మీద ప్రియురాలికి ఉన్నటువంటి వ్యసనం, ప్రియురాలి మీద ప్రియుడికి ఉన్నటువంటి వ్యసనం, తాగుడు, జూదము, లాంఛం, వ్యభిచారం, సినిమాలు, ఈ సోషల్ మీడియా వ్యసనం, ఫోను వ్యసనం, వ్యసన పాలైపోయి ఉన్నారు చాలామంది. వ్యసన పాలైపోయి అది నీ నాశనానికి దారితీస్తుంది. జాగ్రత్త.
ఇల్లీగల్, అక్రమ సంబంధాలు. ఎవరున్నారు నీ గుండెలో అని భార్య అడిగితే పైకి చెప్తాడు నువ్వంటే నాకు ఇష్టమని, కానీ లోపల ఇంకోళ్ళు ఉంటారు. అట్లాగే దేవుడు సంఘాన్ని అడుగుతున్నాడు, నీ హృదయంలో ఎవరున్నారు? నీ హృదయంలో ఎవరున్నారంటే సంఘం చెప్తుంది, నా హృదయంలో కులదేవత ఉంది, నా హృదయంలో ధనదేవత ఉంది, నా హృదయంలో ఘనదేవత ఉంది, నా హృదయంలో వ్యసన దేవత ఉంది, నీకు చోట్లేదు, వెళ్ళి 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 దేవుణ్ణి నెట్టేసినటువంటి విశ్వాసులు సంఘాలు ఈ రోజులు చాలా ప్రియమైనటువంటి విశ్వాసి, నీ గుండె గదుల నిండా లోకం నిండిపోయింది. ఎప్పుడైతే అది ఖాళీ చేయబడిద్దో అప్పుడు ఆ గుండెలో దేవుడు ఆశీర్వాదాలతో నింపుతాడు. కానా విందులో యేసుక్రీస్తు వారు చేసినటువంటి అద్భుతం, మొదటి అద్భుతం, రాతి పానలు, ఖాళీగా ఉన్న రాతి పానలు తెచ్చారు. దాంట్లో నీళ్లు పోయమన్నాడు. తర్వాత నీటిని ద్రాక్షరసంగా మార్చాడు. నువ్వు కూడా ఒక ఖాళీ పాత్రవైతే తీసుకెళ్ళి ఆయన దగ్గర నిలబడు, మోకరించు, ఆయన నిన్ను ఆత్మతో నింపుతాడు. అప్పుడు నువ్వు లోకానికి మధురంగా కనపడతావు, లోకానికి రమ్యముగా కనపడతావు, లోకానికి ధన్యునిగా కనపడతావు. కాబట్టి నీ హృదయం నిన్నే మోసం చేస్తుంది, నువ్వు చూసుకో. పైకి నేను క్రైస్తవుడు అని చెప్తుంది నీ హృదయం, కానీ లోపల నీ హృదయంలో ఎవరున్నారో ఒకసారి గమనించు. నీ హృదయాన్ని లోబరుచుకో. నీ హృదయాన్ని నువ్వు లోబరుచుకోవాలి ఫస్ట్. లోబరుచుకుంటే దేవుడు ఆ హృదయంతో మాట్లాడతాడు. ఆ హృదయానికి కట్టడలను ఇస్తాడు, ఆ హృదయానికి ఆజ్ఞలు ఇస్తాడు, ఆ హృదయానికి ఆశీర్వాదాలు ఇస్తాడు. ఆ హృదయం ఈ లోకంలో దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటుంది. నా దీపమును వెలిగించువాడు ఆయన అని ప్రతి చోట సాక్ష్యం చెప్పుద్ది ఆ హృదయం. కాబట్టి దావీదుగా మహారాజు గారు చెప్పినటువంటి గొప్ప సాక్ష్యం, నేను నా హృదయాన్ని లోపరుచుకున్నాను, అందుకే ఇప్పుడు నేను పాపం చేయట్లా. నువ్వు కూడా నీ హృదయాన్ని లోపరుచుకుంటే ఇదిగో ఇక లోకం జోలికి వెళ్ళవు, పాపం జోలికి వెళ్ళవు. ఏమని కొట్టుకుంటుంది నీ గుండె? నీ గుండె ఈరోజు ఏమని కొట్టుకుంటుంది ఒకసారి పరిశీలించు. నీ గుండె దేనికోసం కొట్టుకుంటుందో అదే నీ జీవితం. నీ గుండె లోకం కోసం కొట్టుకుంటే అదే నీ జీవితం. నీ గుండె పరలోకం కోసం కొట్టుకుంటే అదే నీకు దక్కబోయే రాబోయే జీవితం. ప్రియమైనటువంటి విశ్వాసి, దావీదు మహారాజు గారిలాగా ఈరోజు నీ గుండెను, నీ హృదయాన్ని లోపరుచుకోవాలి అనేటువంటి శక్తిని ఇమ్మని చెప్పి ప్రార్థన చేయండి. దేవుడు మీ ప్రార్థనను విని మీకు కావలసిన సమృద్ధి, బలమును, శక్తిని, ధైర్యాన్ని మీకు దయచేయాలని ప్రార్థన చేస్తాను. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు. God bless you. Amen.